తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు శనివారం గోదావరిఖని గాంధీనగర్లోని టీఎన్టీయూసీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఎగురవేయడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు 1982వ సంవత్సరంలో మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది అని, ఆనాటి పరిస్థితుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలలలోనే అధికారంలోకి రావడం ప్రపంచవ్యాప్తంగా ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలిచిపోవడం జరిగిందని, కూడు గుడ్డ నీడ నినాదంతో 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజలకు పాలన దగ్గర ఉండాలని మండలి వ్యవస్థాపక ఏర్పాటు చేసి ఎంపీటీసీలను జెడ్పీటీసీలను తీసుకురావడం, సింగరేణిలో పరుగు పందెం ద్వారా 35,000 మంది ఉద్యోగాలు, అలాగే మేడే కార్మిక దినోత్సవాన్ని కూడా రాష్ట్రంలో ఉన్న కార్మికులందరికీ కూడా మేడే రోజున సెలవు ఇవ్వడం జరిగిందని కొనియాడారు.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగు ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అట్టడుగు వర్గాలు, ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాలకు వారు చేసినటువంటి సేవలకు తెలుగుదేశం పార్టీ స్థాపించి నేటికి 44వ సంవత్సరం రావటం జరిగింది. అదేవిధంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో 9 నెలల కాలంతో 9 నెలల్లోనే అధికారం చేపట్టి ప్రపంచ రికార్డు సృష్టించినటువంటి గొప్ప మహానుభావుడు. వారు చేసినటువంటి సేవలు మరవరానివి. ఈ రోజున జనతా వస్త్రాలు, అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా అనేకమైన సమస్యలను కూడా పరిష్కరించినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. రెండు జిల్లాలు కావాలనే ఉద్దేశంతో అప్పుడు గోదావరి నదిపైన బ్రిడ్జి నిర్మించి ఆయన ఎంతో గొప్ప సాధించినటువంటి మహానుభావుడు. ఈ రోజున డాక్టర్ నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీద తీసుకొని వారు నడిపించే విధానాన్ని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కృషితో ఈ రోజున కార్మికులకు బోనస్ అనే విధంగా కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు పరుగు పందెం పెట్టి 33,000 ఉద్యోగాలను కూడా కల్పించినటువంటి గొప్ప గనుడు.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ప్రజలు పడుతున్నటువంటి కష్ట కష్టాలను చూసి చలించి మన తెలుగు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం, కార్మికులకు, కర్షకులకు, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథంతో 1982 మార్చి 29న పార్టీ స్థాపించడం జరిగింది. ఆనాడు స్థాపించినటువంటి ఈ పార్టీ 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి గొప్ప పార్టీ, ఏకైక పార్టీ ఉన్నది అంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ రోజు కనీసానికి కూడు గుడ్డ నీరు లేనటువంటి పరిస్థితుల్లో కూడు గుడ్డ నీరు అందించాలి కర్షకులకు, ఇది వ్యవసాయంలో ఉన్నటువంటి కష్టాలను తొలగిపోవాలంటే మండల వ్యవస్థను తీసుకురావడం గొప్పగా స్థాపించినటువంటి అన్నగారైనటువంటి ఎన్టీ రామారావు గారిని ఈరోజు మన మధ్య లేకపోవడం బాధాకరం. కానీ వారు ఏ ఉద్దేశంతో పార్టీని స్థాపించారో అదే ఉద్దేశంతో వారి అడుగుజాడలో నడుస్తున్నటువంటి నారా చంద్రబాబు గారి నాయుడు భుజ స్కంధాల మీద వేసుకొని వారు ఆ రోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తానని చెప్పారో అటువంటి కార్యక్రమాలను అన్నింటినీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తున్నటువంటి సందర్భంలో మేమంతా చంద్రబాబు గారి నాయుడు వెంట వింటామని చెప్తూ పూర్వవైభవం తీసుకురావడానికి గోదావరిఖనిలో మేమంతా.
ఈ కార్యక్రమంలో ముదిగంటి దామోదర్ రెడ్డి, సల్ల రవీందర్, గుండబోయిన ఓదెలు, చిటికెల రాజలింగు, నరెడ్డి స్వరాజ్యం, మాటేటి లక్ష్మి, బరికెల కళావతి, బెక్కం వీరేందర్, చిట్యాల అశ్విని, కొండి శ్రీనివాస్, రామగిరి రాజేశ్వరి, పేడపల్లి రాజనర్స్, కూసి నర్మదా, సుందెల స్వామి, వేల్పుకొండ నర్సయ్య, రాజలింగు తదితరులు పాల్గొన్నారు.